మల్లికార్జున ఎలా ఉంది?
సార్ కొంచెం సార్ కొంచెం కొంచెం వీక్గా ఉంది సార్.
మల్లికార్జున ఎలా ఉంది?
అది బాగా
ఆ వీడియో అటు పెట్టు. మల్లికార్జున ఉంటుంది, కొద్ది రోజులు ఉంటుంది.
మీ మీ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్.
జాగ్రత్త,
సార్ సార్
జాగ్రత్త చూసుకో.
ఒక అతను డ్రైవర్ సార్.
తర్వాత దానికి తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఒక్కొక్కరు సెట్ అయిన తర్వాత,
సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అట్టే సార్,
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అట్టే సార్. ఓకే సార్,
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్.
ఓకే సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను.
ఓకే సార్, అట్లా అట్లాగే సార్, అట్లా.
ఓకే okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay,
okay Mallikarjun.
thanks sir.
thank you.
బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు సార్. కొంచెం బాడీ వీక్గా ఉంది సార్ అంతే.
ఉంటుంది కొద్ది రోజులు ఉంటుంది.
ఏ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్.
జాగ్రత్త,
సార్ సార్
జాగ్రత్త చూసుకో హెల్త్. తర్వాత దానికి తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఇంకొకరు సెట్ అయిన తర్వాత,
కాలేదు సార్. సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అంటే సార్
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అంటే సార్.
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
ఓకే సార్,
ఓకే.
తప్పనిసరిగా సార్. సార్ మీరు నన్ను సెలవు సార్.
ఇప్పుడు నువ్వే నువ్వేం చేసేవాడివి నువ్వేం చేసేవాడివి?
సార్ ఇంతకుముందు సార్ పదహారో డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవ అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దేవుడు అలంకారాలు చేస్తాను.
నీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసాను సార్.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో, ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వు నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఓకే. ఇప్పుడు
అని మన ఓల్డ్ సార్ బాలాజీ నగర్ ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేసినట్టు సార్, అతని ఇంటికి వచ్చున్నాం సార్. తమరు హాస్పిటల్లోనే ఈ మధ్య ట్రీట్మెంట్ కూడా చేయించాం సార్. ఒకసారి తమరు దృష్టికి ఒకసారి ఇంటికి వచ్చాం సార్ ఇప్పుడే.
మల్లికార్జున ఎలా ఉంది?
మీ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్.
జాగ్రత్త,
సార్ సార్
జాగ్రత్త చూసుకో.
కాలేదు సార్.
తర్వాత దానికి తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఒక్కొక్కరు సెట్ అయిన తర్వాత,
సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అట్టే సార్,
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అట్టే సార్. ఓకే సార్,
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్.
ఓకే.
Thanks sir, మీరు అన్ని సేవలు.
నువ్వే నువ్వేం చేసేవాడివి నువ్వే?
ఏం చేసేవాడివి?
సార్ నేను
సార్ ఇంతకుముందు సార్ పదహారవ డివిజను అధ్యక్షుడిగా ఉన్నాడు.
ఉమ్,
ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవా సమితి అని చెప్పి ఫౌండర్గా ఏర్పాటు చేసి కొన్ని రోజులు సేవా కార్యక్రమాలు చేశారు సార్.
అవును. ఉమ్.
ఆ తర్వాత ఈ మధ్య ఏదో ఒక కాస్త ఆర్థిక ఇబ్బందుల వల్ల అటు ఇటు తిరుగుతూ అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దే- దేవుడు అలంకారాలు చేసుకుంటున్నాను సార్.
మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసాను సార్.
కాసేపు కట్ చేసి సార్ మా లైన్లోకి వచ్చాడు.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో,
ఉమ్.
ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వు నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఇప్పుడు చౌదరి,
సార్ సార్
వీటిలో ఏదైనా ఇచ్చారు అతనికి ఇప్పుడు?
లేదు సార్.
ఉమ్. ఓకే సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను, ఏం చేస్తాను.
ఓకే సార్, అట్లాగే అట్లాగే సార్, అట్లాగే.
Okay okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay
okay Mallikarjun, thank you.
thanks బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు sir.
thank you. Okay thank you sir.
Okay, thank you. నువ్వు నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఓకే. ఇప్పుడు చౌదరి,
Sir sir
వీటిలో ఏదైనా ఇచ్చారు ఇతనికి ఇప్పుడు?
లేదు సార్.
ఉమ్. ఓకే సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను, ఏం చేస్తాను.
ఓకే సార్, అట్లాగే అట్లాగే సార్, అట్లాగే.
Okay okay Mallikarjun,
Okay sir, thank you sir.
Sir sir
Okay
okay Mallikarjun, thank you.
thanks బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు sir.
thank you. Okay thank you sir.
Okay, thank you.